ఈ ఫైవ్ ప్లేయర్స్ అయితే క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ట్వంటీ ట్వంటీ సిక్స్లో. కొంచెం పెయిన్ఫుల్ అనిపించిన అదే ఫ్యాక్ట్ మామ. ఈ ఫైవ్ ప్లేయర్స్లో పక్కాగా రిటైర్మెంట్ ఇస్తారు చూడండి ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అది కూడా T twenty World Cup అయిన తర్వాత ఇచ్చే ఛాన్సెస్ are very high. ఆ ప్లేయర్స్ ఎవరు ఏంటనేది క్లారిటీగా చెప్తాను వినండి. Number one Mohammad Nabi, Afghanistan player. ఇతను రిటైర్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ గట్టిగానే ఉన్నాయి, నైంటీ నైన్ పర్సెంట్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్. ఇంకా నెక్స్ట్ అజింక్య రహానే, ఇంకా ఏదో హోప్తో ఉన్నాడు, బట్ తను కూడా రిటైర్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎక్కువగా ఉన్నాయి. Number three David Miller, already ఫామ్ని కోల్పోయాడు. Twenty twenty four T twenty world కప్లోనే ఏదో మెరాకిల్ జరగాలి, కానీ ఈసారి స్క్వాడ్లో కూడా తను ఉండటం ఆశ్చర్యంగానే ఉంది. బట్ తను కూడా వరల్డ్ కప్ అయ్యాక రిటైర్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ గట్టిగానే ఉన్నాయి. ఇంకా నెంబర్ ఫోర్ గ్లెన్ మ్యాక్స్వెల్, తను ఫామ్ని కోల్పోయాడు, ఐపీఎల్లో విత్డ్రా చేసుకున్నాడు ఈ సీజన్. సో తను కూడా వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత టీ ట్వంటీలో రిటైర్మెంట్ ఇచ్చేసాడు అనిపిస్తుంది. ఇంకా నెంబర్ వన్ ఎవరున్నారంటే సూర్యకుమార్ యాదవ్. గత ట్వంటీ ఫైవ్ మ్యాచెస్లో ఒక్క హాఫ్ సెంచరీ చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ తర్వాత ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేదు ఇరవై ఐదు మ్యాచ్లు ఆడినా. సో తను కూడా వరల్డ్ కప్ అయిన తర్వాత రిటైర్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ గట్టిగానే ఉన్నాయి. అది ఎందుకు రీజన్స్ అనేది ఒక లాంగ్ వీడియో చేశాను, అది చూడండి, మీకే క్లారిటీగా తెలుస్తుంది, ఎందుకంటే స్టాట్స్తో సహా చెప్పా.